Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం బోడబండ్ల గ్రామ సమీపంలోని చిగర్లబండ వద్ద గురువారం రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో సుమారు పది ఏనుగుల గుంపు రైతులు మునీంద్ర, హరి, వెంకటేష్, మురళీలకు చెందిన మామిడి పంట పొలాల్లో ఉన్న కొబ్బరి, అరటి, మామిడి పంటలను ధ్వంసం చేశాయి. ఏనుగుల వినికిడి ఆవులు తెంపుకొని అడవిలోకి వెళ్లిపోయినట్లు రైతులు తెలిపారు. శుక్రవారం ఉదయం పొలాల వద్దకు వెళ్లిన రైతులు ధ్వంసమైన పంటలను చూసి అటవీ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. తన బృందంతో అక్కడికి చేరుకుని నష్టపోయిన పంటను పరిశీలించిన బీట్ ఆఫీసర్ జి ప్రతాప్ మాట్లాడుతూ పంట నష్టంపై అధికారులకు తెలిపి రైతులకు నష్టపరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని తెలిపారు. అలాగే ఏనుగుల గుంపును బోడబండ్ల నుండి యాదమర్రి వైపు మళ్లిస్తామని తెలిపారు. ఏనుగుల దాడిలో సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయల పంట నష్టం వాటిల్లిందని రైతులు తెలిపారు.
సార్, మా చిత్తూరు జిల్లా బంగారుపల్లి మండలం బోడబండ్ల గ్రామము. రాత్రి పదహైదు ఏనుగుల దాకా వచ్చింది సార్ ఇక్కడికి.
ఉమ్.
వచ్చి అంటి చెట్లు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు మొత్తం ఇంచేసి ధ్వంసం చేసి ఫారెస్ట్ వాళ్ళకి చెప్పినాము.
ఉమ్.
వచ్చి చూసుకోపోయినారు సార్ వాళ్ళు కూడా. ఇప్పుడు దా దగ్గర దగ్గర ఒకటిన్నర లక్ష దాకా నష్టం అయిపోయింది సార్ మాకు.
ఉమ్. ఉమ్.
దగ్గర దగ్గర పది ఎకరాల దాకా ఉన్నా సార్ తోపు ఇక్కడ.
ఇక్కడ ఏమన్నా కట్టేసిన ఆవులు పడి ఏమన్నా ఉన్నాయి?
ఆవులు కట్టేసినాం సార్, ఆవులు తెంపుకొని పూసినాయి, ఆవుకి ఏం కాలేదు.
ఉమ్.
ఈ ఈ ఉండే టెంకాయ చెట్లు, మామిడి చెట్లు, ఈ అంటి చెట్లు మొత్తం ధ్వంసం చేయండి.
ఎన్ని రోజులకు వస్తున్నాయి ఇక్కడ ఏనుగులు మీకు?
ఇదే సార్ ఫస్ట్ రావడం. నిన్న వచ్చినాయి, మళ్ళీ రాత్రి వచ్చేసినాయి.
ఉమ్.
నిన్న వచ్చేయండి ఇలా.
నిన్న వచ్చి మొత్తం ఇంచినాయి, మళ్ళీ రాత్రి ఉండింది ఉండేదంతా కోతలు ఇంచేసి పూసినాయి.
ఎంతమంది రైతులు ఉన్నారు? ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ మీకు పొలమ్మా?
ఇక్కడ పది ఎకరాలు ఉంది సార్, మేము నలుగురు మనిషి సార్ రైతుల.
ఉమ్. మీ అన్నదమ్ముల్లా?
అవును సార్, నలుగురు పదహైదు ఎకరాలు ఉన్నాయి సార్.
ఉమ్. ఎన్ని ఎకరా? పదహైదు ఎకరాలు ఉందా? ఎంత నష్టం జరిగింది ఇక్కడ? ఎన్ని ఎకరాల్లో?
దగ్గర దగ్గర ఒకటిన్నర లక్ష దాకా నష్టం అయిపోయింది సార్.
ఎన్ని ఎకరాలు తొక్కేసినాయి మరి?
రెండు ఎకరాలు తక్కువ అయినాయి సార్.
ఫారెస్ట్ అధికారులు ఏం చెప్పినారా?
వచ్చి చూసుకొని పోయినారు,
ఉమ్.
రేపు తగిన న్యాయం చేస్తామన్నారు.
చేస్తామని చెప్పినారు.
ఉమ్.
ఇంకా ఏమి తెలియదు. ఈరోజు ఇప్పుడే వచ్చినారు వాళ్ళు కూడా.
నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారా?
కట్టిస్తామని చెప్పినారు సార్.
ఏనుగులు రాకుండా ఉండేదానికి ఏం చెప్పినారు వాళ్ళు? మళ్ళీ మీటర్ ఇక్కడ ఏదన్నా కంచికించి కంచికించి ఏమైనా ఏర్పాటు చేస్తామన్నారా?
చూస్తాము చేస్తామని చెప్పినారు.
ఏం చెప్పినారు?
అదే చేస్తామన్నారు.
ఉమ్.
తగిన చర్యలు తీసుకుంటాం.
సరే,
చర్య తీసుకుంటాము, రాలేకుండా చేస్తామని చెప్పి.
మీరు ఆ రాత్రి టైంలో ఇక్కడ ఈ ఇక్కడ తోపు దగ్గర మీరు ఎవరు లేరా ఇక్కడ?
లేదు సార్, మేము ఎవరు లేదు, ఆవులు మాత్రం కట్టేసి వెళ్ళిపోతాం ఏటికాల.
ఆవులు మాత్రం కట్టేస్తున్నారు, వాటికేం కాల. సరే.
చూడు.
ఎవరు బా ఫారెస్ట్ వాళ్ళు వచ్చినారా ఇది?
ఫారెస్ట్ వాళ్ళు వచ్చినారు. వచ్చి ఆ పక్క ఉండి చూస్తా ఉన్నారు. అట్లా ఆ పక్క తోలాలనేసి ఆ పక్కకు దాటి చేస్తారంట.
ఉమ్. ఇక్కడ వరకు వచ్చినాయి ఏనుగులు?
ఇంకా పన్నెండు కావాలి.
ఏం ఫుల్లే పెరిగాయి. పోతా పోతా మళ్ళీ అమ్మ ఇంచుకొని పోతుంది చెట్లు గోములో పోకుండా ఇంచుకొని కదా అట్లా.
ఉండు ఉండు. మరి ఇంకా మాట్లాడు. కాదు, ఇవి కొమ్మలు ఏమి కింద పడిందాయి, కొమ్మలు ఏమి కింద పడిందాయి.
ఇదే ఇవి కూడా బా బొమ్మలు ఇవి కూడా మొత్తం ఇంకా మొత్తం ఇదంతా కూడా
ఉమ్.
అసుడే పెరిగేసింది. ఆ పిల్లలు ఉన్నాయంట, ఆ పిల్లలకి దాన్ని పెరికి వేస్తే అవి తినేది అసుడే మళ్ళా.
దాన్ని కూడా పెడతామా, ఎక్కువగా పెట్టాలి కదా. ఊరికే మాటలు చెప్పేసి రెండు ఎకరాలు అనుకుంటే <laughs> గవర్నమెంట్.